నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మాట్లాడుతూ ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలాలను అధికార పార్టీ నాయకుల కనుసన్నల్లో ఆక్రమణకు గురవుతున్నాయని అన్నారు. దీనికి ప్రధాన కారణం స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఉదార స్వభావమేనన్నారు. స్థానిక ఎమ్మెల్యేకి తెలియకుండానే ఇలా పట్టణంలో యథేచ్ఛగా ప్రభుత్వ స్థలాలు రద్దీగా ఉండే ప్రాంతాల్లో సైతం ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని అన్నారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కలగజేసుకుని ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలిపారు. లేని పక్షంలో ఆత్మకూరు పట్టణంలో ఆక్రమణకు గురవుతున్న స్థలాలపై సిపిఎం పార్టీ తరపున పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరు పట్టణంలో ప్రారంభించారని, అయితే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఆయన అర్హుడు కాదని, గడిచిన 10 సంవత్సరాలుగా ఆత్మకూరు నియోజకవర్గంలో మీ కుటుంబమే పాలన సాగిస్తుందని, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల క్రితం మంజూరైన క్రీడా ప్రాంగణాన్ని పూర్తి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ క్రీడా ప్రాంగణాన్ని పూర్తి చేసి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించి ఉంటే ఆత్మకూరు పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేసేవారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు గంటా లక్ష్మీపతి, ఆత్మకూరు సిపిఎం నాయకులు సంధాని తదితరులు పాల్గొన్నారు.
స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద రామనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేక మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయి ఉంది. కొంత పనులు జరుగున్నాయి. 10 సంవత్సరాల నుండి మీ కుటుంబమే ఆత్మకూరు నియోజకవర్గాన్ని పాలిస్తూ ఉంది. మీరు ఆ గ్రౌండ్ జోలికి పోకుండా, దాన్ని అభివృద్ధి చెందకుండా, అది ఆత్మకూరు పట్టణ ప్రజలకి అంకితం చేయకుండా ఆడుదాం ఆంధ్రాని మీరు రిబ్బన్ కట్ చేసిపోతే మేము ఎక్కడ ఆడాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇందాక మన మిత్రులు చెప్పినట్లుగా ఈ ఆత్మకూరు పట్టణంలో సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ బస్టాండ్ దాకా పోవాలంటే వాహనదారులు కూడా భయపడుతూ వస్తున్నారు. విపరీతమైన ట్రాఫిక్, ఎంక్రోచ్మెంట్ లేదు. ఈ ఎంక్రోచ్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటే అదే స్థలంలో రూములు కట్టి స్లాబులు వేసుకునేదానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మీ పాలన గాడి తప్పిందా, లేక మీరు ప్రజల కోసం ఉన్నారా, లేక మీ స్వప్రయోజనాల కోసం మీరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని ఆత్మపరిశీలన చేసుకోమని చెప్పి ప్రజల తరఫున సిపిఎం పార్టీగా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అనుకుంటున్నారు ఇక్కడ ప్రతిపక్షం లేదు, ప్రజలు నా గురించి ఆలోచించడం లేదు, నేను ఏమి చేసినా కూడా చెల్లుబాటు అవుతుందని మీరు అనుకుంటున్నారు. ప్రజలు విజ్ఞులు, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి, మున్సిపాలిటీకి ఉన్నటువంటి పాలక వర్గం కానీ పునరాలోచించి ఎంక్రోచ్మెంట్లని బేషరతుగా తొలగించకపోతే ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మేము పోరాటాలకు సిద్ధంగా ఉండామని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని.